కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారు రాసిన భయం. వంట ఇంటి గుమ్మంలో నిలబడి చొక్కా చివరితో ముక్కు తుడుచుకుంటూ ఒక చేత్తో జారిపోతున్న లాగుని పైకి లాక్కుంటూ, పిన్ని నువ్విచ్చిన లెక్కలన్నీ చేసేశాను, ఇక ఆడుకోమంటావా అని అడిగాడు చిరంజీవి. కుంపటి మీద కాఫీకి నీళ్లు పడేసి జానకి అతని వంక చూస్తూ కోపంగా, చొక్కాతో ముక్కు తుడుచుకోవద్దని నీకెన్నిసార్లు చెప్పాను? మళ్ళీ ఎప్పుడన్నా చూశానంటే వీపు చీరేస్తాను, గుర్తుపెట్టుకో. ఇచ్చిన కూడికలు తీసివేతలు అన్నీ చేశావా? కాసేపు ఉండి చూస్తాను. ఈ లోపుగా మన వరండాలోనే ఆడుకో. దుమ్ములో తిరిగినట్టు తెలిసిందా నీకివాళ మూడిందన్నమాటే అంది. చిరంజీవి పిన్ని అనుమతి పొంది త్వర త్వరగా హాల్లోకి పోయి బీరువా వెనక ఉన్న రబ్బరు బంతిని తీసుకుని వేప చెట్టు నీడలో నడిచి సరిహద్దు గోడ పక్కగా వెళ్ళి, సేతు మా పిన్ని ఆడుకోమంది రా అని పిలిచాడు. సేతు వాళ్ళ ఇంటి వరండాలో కూర్చుని ఏమీ తోచక కూని రాగాలు తీస్తున్నాడు. చిరంజీవి పిలుపు విని గోడ గెంతి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాడికి ఎప్పుడూ తీరికే. వాళ్ళ ఇంట్లో వాణ్ణి చదువుకో, లెక్కలు చెయ్యి, ఎక్కాలు వల్లెవేయి అంటూ సాధించేందుకు ఎవ్వరూ లేరు. వాళ్ళ అమ్మ వాడి చిన్నతనంలోనే పోయింది. వాళ్ళ నాన్న తహసీల్దారు. ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. సేతు ఈ వేసవికాలం సెలవుల్లో ఏమీ తోచక బాధపడతాడు. వాళ్ళ ఇంట్లో రేడియో ఉంది. ఎన్నో బొమ్మల పుస్తకాలు కూడా ఉన్నాయి. ఆడుకునేందుకు కావలసినన్ని సామాన్లు, కీ ఇస్తే పరిగెత్తే రైలు బండి మొదలైన ఆట వస్తువులు ఎన్నో ఉన్నాయి. సేతుకు రేడియో వినడం ఇష్టం లేదు. దాన్ని వాళ్ళ అక్కయ్యకు వదిలేస్తాడు. బొమ్మలతో ఆడుకోవడం అన్నా వాడికి చిరాకే. ఆరేళ్లై ఇంత పెద్దవాణ్ణయ్యాక వెదవ బొమ్మలాటేమిటి అంటూ వాడు విసుక్కుంటూ ఉంటాడు. అందువల్ల ఒక్కగానొక్క కొడుకే అని గారాబంతో వాళ్ళ నాన్నగారు కొనుక్కొచ్చే బొమ్మలన్నీ అతని చెల్లెలు మంగకిచ్చేస్తాడు. వాడికి కాలక్షేపం చేసేందుకు తనంత పెద్దవాడొకడు తోడు కావాలి. చిరంజీవి అన్ని విధాలా తగును. కానీ వాడికి ఇంట్లో బోలెడని బరువులు, బాధ్యతలు. వాడి పిన్ని వాడి పట్ల చాలా నిరంకుశంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఆమె వాణ్ణి ఎండలో దుమ్ములో కాలు పెట్టనివ్వదు. ఆమె ఇచ్చిన లెక్కలన్నీ వాడు చెయ్యాలి. అంతా అయిన తర్వాత ఎప్పుడో ఒక గంట సేపు ఆడుకొనిస్తుంది. రోజుకిన్ని గంటలుండగా అంత వ్యర్థంగా లెక్కలు చేస్తూ, ఎక్కాలు వల్లిస్తూ, ఏవేవో పాఠాలు చదువుతూ గడిపి ఒక్క గంట మాత్రమే ఆడుకోవాలనడం ఏం మంచి విషయం కాదు. ఇన్ని బాధ్యతలు నిర్వహించుకొని గాని చిరంజీవి బంతి పుచ్చుకొని గోడ దగ్గరికి వచ్చి పిలవడు. ఏమీ తోచక బాధపడే సేతుకి ఆ పిలుపు వినిపించిందంటే మహదానందం కలుగుతుంది.
సేతు గోడ దూకి రాగానే ఇద్దరూ కలిసి విశాలంగా ఉన్న ఆ వరండాలో ఫుట్బాల్ ఆడుకోవడం ప్రారంభించారు. అది ఒక పెద్ద రబ్బరు బంతి. ఆట మొదలు పెట్టే ముందు చిరంజీవి సేతుతో, ఒరేయ్ పెద్దగా అరవకు, మా పిన్ని ఊరుకోదు, నీకు తెలుసుగా మునుపు మా నాన్నగారితో చెప్పి ఎట్లా కొట్టించిందో అన్నాడు. సేతుకు ఆ విషయం బాగా తెలుసు. అది గుర్తుకు వచ్చినప్పుడల్లా అతని ఒళ్ళు జలధరిస్తూ ఉంటుంది. 10-15 రోజుల క్రితం ఒకనాడు వాళ్ళిద్దరూ ఇలాగే ఆడుకుంటూ ఉండగా ఆ బంతి తగిలి వరండాలో గోడకు తగిలించి ఉన్న ఒక ఫోటో కింద పడి దాని అద్దం పగిలిపోయింది. ఆ ఫోటో చిరంజీవి తల్లిది. అతని తండ్రికి పిన్నికి ఇద్దరికీ కూడా ఆ ఫోటో అంటే గౌరవం. పిన్ని ప్రతి శుక్రవారం దొడ్లో పూచిన మల్లెపూలతో దండగుచ్చి ఆ ఫోటోకు వేస్తుంది. ఇక నాన్న సంగతి సరే సరి, పిన్ని అంటే ఆయనకి ఎంత అనురాగమో ఆ ఫోటో అన్నా కూడా అంతే అనురాగం. ఈ విధంగా బంతి తగిలి ఫోటో కింద పడి పగిలిపోయిన సంగతి పిన్ని నాన్నతో ఆఫీస్ నుంచి రాగానే చెప్పింది. ఆయన రుద్రుడైనాడు. సేతు అంచనా ప్రకారం ఆనాడు చిరంజీవి తిన్నన్ని దెబ్బలు ఈ భూమి మీద ఎవ్వరూ తిని ఉండరేమో. చివరికి వాళ్ళ పిన్ని అడ్డం పోయి చిరంజీవిని చేతిలోకి తీసుకొని, బాగానే ఉంది, ఏదో పొరపాటున బంతి తగిలి ఫోటో పగిలిపోయినంత మాత్రాన కుర్రవాణ్ణి ఇంత ఇదిగా బాదుకుంటారా? ఆ ఫోటోకు మళ్ళీ అద్దం వేయించుకుని వస్తే సరి అంటూ భర్తని మందలించి చిరంజీవిని సముదాయించింది. చిరంజీవి అప్పుడు వెక్కి వెక్కి ఏడుస్తూనే పిన్ని భుజం మీద తల పెట్టుకుని నిద్రపోయాడు. ఇదంతా సేతు చాటుగా ఉండి చూశాడు కూడాను. గోడ గడియారం 3 గంటలు కొట్టింది. సేతు చిరంజీవి ఇంకా ఆడుకుంటూనే ఉన్నారు. బయట ఎండ మండిపోతోంది. నిప్పుల మీద నుంచి వస్తున్నట్టుగా గాలి వేడిగా వీస్తోంది. రెండు పిచ్చుకలు పంచలో నేల మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాయి. వేప చెట్టు మీద వేంచేసి ఉన్న కాకి ఒకటి కా కా అంటూ కూసింది. ఇంతలో ఒక ప్రమాదం జరిగిపోయింది. చిరంజీవి సేతు ఇద్దరూ నిర్విణ్ణులై నిల్చుండిపోయారు. చిరంజీవి శక్తి కొద్దీ కాలితో తన్నిన బంతి వరండాలో టిక్కుటిక్కుమని శబ్దం చేస్తూ ఆడుతున్న గోడ గడియారం అద్దానికి తగిలి దాన్ని పగలగొట్టి పక్క గుమ్మంలోంచి ఎగిరి గది లోపలికి పోయి అక్కడ గోడకి ఉన్న నిలువుటద్దాన్ని కింద పడేసి మూలగా ఉన్న కిరసనాయిల సీసాను హరికేన్ లాంతర్ను దొర్లించి మళ్ళీ వరండాలోకి వచ్చి మెట్లు దాటి వేప చెట్టు కింద రాలి ఉన్న ఎండుటాకులను గలగల్లాడిస్తూ వేప చెట్టు మొదట్లో ఆగిపోయింది. ఒక్క క్షణం గడిచాక గాని వాళ్ళిద్దరికీ స్మృతి రాలేదు. ఇద్దరూ భయం భయంగా బిక్కచూపులు చూసుకున్నారు. ఆ తరువాత ఇద్దరూ గదిలోపలికి పోయి జరిగిన ఘోరమంతా చూశారు. కిరసనాయిలు ఆ గది నిండా వ్యాపించి ఉంది. పెద్ద అద్దం నేల మీద పడి ముక్కలు ముక్కలై ఉంది. హరికేన్ లాంతరు పప్పు పప్పు అయిపోయింది. కిరసనాయిల వాసన గుప్పుమని వ్యాపిస్తోంది.
ఇద్దరు స్నేహితులు ఏం చేయాలో తోచక బెక్కమొహాలు వేసుకుని ఒకచోట కూర్చుండిపోయారు. జానకి ఏదో పని మీద వరండాలోకి వచ్చి దొంగల్లా కూర్చుని బిక్కచూపులు చూస్తున్న ఆ ఇద్దరినీ చూసింది. ఆమెకు అనుమానం వచ్చింది. ఆమె గట్టిగా ముక్కు ఎగబీలుస్తూ, ఏమిటి వాసన అంటూ గదిలోకి పోయి చూసింది. సేతు ఎందుకైనా మంచిదని లేచి వెళ్ళిపోబోయాడు. చిరంజీవి అతని చేతిని గట్టిగా పట్టుకుని, ఇలా నన్ను ఆపదలో నెట్టేసి నువ్వు మాత్రం నిశ్చింతగా వెళ్ళిపోతావా అన్నట్టు జాలిగా చూశాడు. సేతు ఇక ఆగలేదు. ఆమె వస్తే తనతో ఆడుతున్నందుకు గాను చిరంజీవిని ఇంకా బాగా శిక్షిస్తుంది. అందువల్ల తాను వెళ్ళిపోవడమే మంచిది. సేతు మరు క్షణంలో గోడ దూకి తమ పంచలోకి వెళ్ళిపోయి కుర్చీలో కూర్చుని చూస్తున్నాడు. ఆ గదిలో జరిగిందంతా చూసేసరికి ఆమెకు విపరీతమైన కోపం వచ్చింది. ఆమెకు ఎప్పుడూ ఏ వస్తువు పాడు కావడం ఇష్టముండదు. ఇప్పుడు పగిలిపోయిన అద్దం ఆమె పెళ్లి నాటిది. ఇప్పుడు పగిలిపోయిన హరికేన్ లాంతరు 2 ఏళ్ల నాటిది. ఆమె ఆ గదిలో జరిగిన ప్రళయం అంతా చూసి వరండాలోకి వచ్చేసరికి ఎదురుగా టిక్కుటిక్కుమని ఆడుతున్న గడియారం అద్దం పగిలిపోయి దీనంగా చూస్తూ కనిపించింది. ఆమె హవ్వా అంటూ నోరు నొక్కుకుంది. చిరంజీవి వంక చూసి, ఇలాంటి రాక్షసుడివే నువ్వు అంది. ఆమె కళ్ళు కోపంగా ఎరుపెక్కాయి. మీ నాన్నగారిని రాని, ఇదంతా ఇలాగే ఉంచి చూపిస్తాను. నీ ఆగడాలేమిటో ఆయనే కనుక్కుంటారు అంటూ లోపలికి వెళ్ళిపోయింది. చిరంజీవి అలాగే కూర్చున్నాడు. బంతి వేప చెట్టు మొదట్లో పడి ఉంది. వేప చెట్టు కింద ఎండిపోయిన ఆకులు రాలి ఉన్నాయి. ఏదో పిట్ట విచిత్రంగా కూస్తూ హడావిడిగా ఎగిరిపోయింది. వరండాలో పిచ్చుకలు రెండు కిచకిచలాడుతూ ఈ వ్యవహారాన్ని గురించే కాబోలు మాట్లాడుకుంటున్నాయి. ఎండలు తీవ్రంగా కాస్తూనే ఉన్నాయి. వరండాలో నుంచి కనపడుతున్న ఆకాశ భాగంలో మబ్బు తుణుకలు రెండు కదులుతున్నాయి. సేతు గోడ దగ్గరికి వచ్చి నెమ్మదిగా చిరంజీవిని పిలిచాడు. కానీ చిరంజీవి పలకలేదు. కాసేపు ఎదురుచూసి సేతు ఇంట్లోకి వెళ్ళిపోయాడు. చిరంజీవికి ఏమీ తోచలేదు. చాలాసేపు అలాగే కూర్చుండిపోయాడు. అతనికిప్పుడు చాలా భయంగా ఉంది. నాన్న అలసిపోయి ఇంటికి వస్తాడు. అప్పుడు ఈ విషయం విన్నాడంటే ఆయన కోపానికి హద్దుండదు. పుట్టగానే తల్లిని మింగిన రాక్షసుడని ఆయనకు అసలే తన మీద కోపం. పిన్ని గనక లేకపోతే ఈ పాటికి ఎప్పుడో తనను చంపేసి ఉండేవాడు. పిన్ని మంచిదే, కానీ మంచితనం అతిగా చూపించి పిల్లవాడిని చెడగొట్టడం ఆమెకి ఇష్టం లేదు. అందువల్ల ఆమె ఈ విషయాన్ని భర్తకు చెప్పకుండా ఉండదు.
గోడ గడియారం 4 గంటలు కొట్టింది. చిరంజీవి దాని కేసు చూశాడు. దాని అద్దం 7-8 ముక్కలుగా పగిలిపోయింది. దాన్నిలా ఎవరైనా చూస్తే అసహ్యంగానే ఉంటుంది. అది చాలా పాత గడియారం. తన తాతగారు బాగా బతికిన రోజుల నాటిది. అది ఆ కారణంగా ఆ ఇంట్లో చాలా ప్రాముఖ్యాన్ని గడించుకుంది. తమ ఇంటికి ఎవరైనా వస్తే వారు వింతగా చూపించే వాటిల్లో ఇదొకటి. ఒక 100 ఏళ్ల నాటి రోలు, 60 ఏళ్ల నాటి తిరగలి, 40 ఏళ్ల నాటి పెద్ద పీట, దాదాపు 40 ఏళ్ల నాటి ఈ గోడ గడియారము, వీటన్నిటినీ చూపించి పాతకాలపు వస్తువులెంత మన్నికగలవో, ఎంత నిజాయితీగా పనిచేస్తాయో వివరిస్తారు. ఇన్నేళ్ల నుంచి విశ్వాసంతో పనిచేస్తున్నందుకు ఈనాటికి నీవు మంచి ప్రతిఫలమే చూపించావు అని కోపం తెచ్చుకున్నట్టు గోడ గడియారం శబ్దం చేస్తూ ఆడుతూనే ఉంది. జానకి మొహం కడుక్కొని ముందు గదిలోకి వచ్చి చిన్న అద్దంలో మొహం చూసుకుంటూ పౌడరు స్నో రాసుకోబోయింది. అవి రెండూ నిండుకున్నాయి. ఆమె, అయ్యో నిన్ననే తెమ్మని చెబుదామనుకున్నాను, నా మతి మండిపోను, గుర్తే లేదు అంటూ విసుక్కోవడం చిరంజీవికి వినిపించింది. ఆ తరువాత ఆమె చిరంజీవిని వంటగదిలో నుంచి పిలిచింది. బహుశా కాఫీ తాగేందుకు కావచ్చు. చిరంజీవి లేచి ముక్కు తుడుచుకున్నాడు. లాగు పైకి లాక్కున్నాడు. వంటగదిలోకి పోదామనుకున్నాడు. కానీ అతడు అలా చేయలేదు. వరండా మెట్లు దిగి వేప చెట్టు నీడలో నడిచిపోయి సింహద్వారం దాటి వీధిలోకి వచ్చాడు. వీధిలో ఎండ మార్చేస్తోంది. 4 గంటలు దాటినా కూడా సూర్యుడు నిప్పులు చెరుగుతున్నాడు. టెలిగ్రాఫ్ తీగల మధ్య 2 గాలిపటాలు చిక్కుకొని ఉన్నాయి. చిరంజీవి ఇంటి ముందు నిలబడి రోడ్డు వైపు చూశాడు. అతనికి నాన్న ఇంటికి రాగానే జరగబోయే తతంగం తలుచుకుంటేనే వణుకు పుట్టుకొస్తోంది. అలా నడుచుకుంటూ పెద్ద బజార్లోకి వచ్చాడు. నాన్నగారి ఆఫీసు ఇక ఎంతో దూరంలో లేదు. ఆ ఆఫీసు అతనికి బాగా తెలుసు. చిరంజీవికి కాళ్ళు కాలుతున్నాయి. అయినా అతడు లెక్క చేయడం లేదు. అతని మనసంతా 1-2 గంటల్లో తనకు పడే శిక్ష మీదనే ఉంది. నాన్న తనను పేం బెత్తంతో కొడతాడు. ఈసారి పిన్ని కూడా అడ్డం రాదేమో. గంట 5 అయింది. చిరంజీవి వాళ్ళ నాన్నగారి ఆఫీసు ముందు నిలబడ్డాడు. అక్కడ చాలామంది ఏదో హడావిడిగా రాసుకుంటూ చేతిలో కాగితాలతో అటు ఇటు తిరుగుతున్నారు. అతడు నెమ్మదిగా లోపలికి నడిచాడు. అక్కడ టేబుళ్ల మీద వెనక ఉన్న మనుషులు కూడా కనిపించనన్ని కాగితాలున్నాయి. చిరంజీవి అక్కడ ఒక బల్ల ఉంటే దాని మీద కూర్చున్నాడు. లోపల ఏవో కాగితాలు కదులుతున్న చప్పుడు, కొద్ది కొద్దిగా మాటలు వినిపిస్తున్నాయి.
ఇంతలో అతన్ని శేఖరం గారు పలకరించారు. ఆయన ఇల్లు కూడా తమ వీధిలోనే. ఆయన కూతురు రుక్మిణి తన బడిలోనే చదువుకుంటుంది. ఆయన కళ్ళజోడు సవరించుకుంటూ, ఏమిరా ఇలా వచ్చావు, మీ నాన్నగారి కోసమా అంటూ గుమ్మంలోకి వెళ్ళి, ఏమో సారథి, నీ సుపుత్రుడు ఎందుకో వేయించేశాడు అంటూ చిరంజీవిని లోపలికి పంపించాడు. నాన్నగారి ముందున్న బల్ల మీద అటు ఇటు పెద్ద పెద్ద దొంతర్లుగా కాగితాలున్నాయి. ఆ రెండు దొంతర్ల మధ్య నుండి నాన్నగారి మొహం కనిపిస్తోంది. ఆ బల్ల చివర చిరంజీవి గడ్డానికి ఆనుతోంది. ఆయన చిరంజీవిని చూసి, ఏమిట్రా అన్నారు. చిరంజీవికి ఆయన కోపంగా ఉన్నట్టుగానే కనిపించాడు. నిజానికి అది అలసట తప్ప మరేమీ కాదు. ఆయన నుదుటి మీద అక్కడక్కడ స్వేద బిందువులున్నాయి. చిరంజీవి సమాధానం చెప్పకపోయేసరికి ఆయన, ఏమిట్రా మొద్దు, అలా మొద్దులో నిలబడ్డావే అంటూ కసిరాడు. చిరంజీవి ఎన్నో చెప్పాలనుకున్నాడు, కానీ ఏం చెప్పాలో తోచలేదు. చివరికి, నాన్న, పిన్నికి స్నో పౌడరు అయిపోయాయట, తెమ్మంది అన్నాడు. సారథి ఉలిక్కిపడి, నోరు మూసుకో వెధవా అన్నాడు. ఆ తర్వాత వాడు అన్నమాట ఎవరైనా విన్నారేమోనని చుట్టూ చూశాడు. అదృష్టవశాత్తు ఎవరి పనుల్లో వారు మునిగిపోయి ఉన్నారు. సారథి గుండెల నిండా గాలి పీల్చుకుని మళ్ళీ కాగితం మీద ఏదో రాయడం ప్రారంభించాడు. చిరంజీవి ఆ పక్కనే ఉన్న బల్ల మీద కూర్చున్నాడు. 10 నిమిషాలు గడిచేసరికి ఆయన పని పూర్తి చేసుకుని కాగితాలన్నింటినీ ఎక్కడొక్కడ సర్దేసి చిరంజీవితో, లే ఇక పోదాం అంటూ ఉండగా బుర్రమీసాల వాడొకడు వచ్చి, మిమ్మల్ని ఆఫీసర్ గారు రమ్మంటున్నారండి అన్నాడు. ఆ బుర్రమీసాల వాడి మెడలో ఏదో బిళ్ళ ఉంది. వాడి నెత్తిన ఒక టోపీ కూడా ఉంది. సారథి చిరంజీవిని అక్కడే వదిలి త్వర త్వరగా ఆఫీసర్ గారి గదిలోకి వెళ్ళాడు. ఆఫీసరు సారథిని కూర్చోమని చెప్పి, కంగ్రాచులేషన్స్ మిస్టర్ సారథి, ఇవాళ్లే కంపెనీ నుంచి మిమ్మల్ని ప్రమోట్ చేస్తూ ఆర్డర్లు వచ్చాయి. పని తొందరలో ఉండడం వల్ల ఉదయం నుంచి చెప్పడానికి వీలు పడలేదు అంటూ ఆయన కాగితాలు అందించాడు. సారథి పొంగిపోయాడు. ఆయన ఎన్నాళ్ల నుండో ప్రమోషన్ కోసం కాచుకుని మరీ ఉన్నాడు. ఆనందం పట్టలేక ఆఫీసరుతో కరచాలనం చేసి, ఇదంతా మీ చలవ అన్నాడు. ఆఫీసరు నవ్వుతూ, మరి మాకే డిన్నరు ఏర్పాటు చేయించండి అన్నాడు. అలాగే అంటూ యువతలికి వచ్చాడు సారథి. అప్పుడే అందరూ ఆయన్ని చుట్టేసి ఆర్డర్ కాగితాలు చూస్తున్నారు. చిరంజీవికి ఆ గుంపులో వాళ్ళ నాన్న కనిపించడం లేదు. వాడికి ఆదుర్త ఎక్కువై నాన్న అంటూ కేక వేశాడు. సారథి యువతలికి వచ్చి వాణ్ణి దగ్గరికి తీసుకున్నాడు. ఆ తరువాత అప్పటికప్పుడే అందరినీ టీ పార్టీకి ఆహ్వానించాడు. ఆఫీసర్ గారిని కూడా పిలిస్తే ఆయన, క్షమించు సారథి, నేను ఈ పూట ఊరికి వెళ్ళాలి, ఇంటికి పోయి ఎన్నో సర్దుకోవాలి, మరేమీ అనుకోకు అంటూ వెళ్ళిపోయాడు. అందరూ తమ తమ కాగితాలన్నీ సర్దేసి తయారైనారు. చిరంజీవికి ఈ హడావిడి అంతా ఏమిటో అర్థం కాలేదు. అతడు వాళ్ళ నాన్న చేయి మాత్రం వదిలిపెట్టలేదు.
వాళ్లలో చాలామంది చిరంజీవిని చూసి మీవాడేనా అని అడిగి అవుననిపించుకొని వాడి బుగ్గలు నొక్కి నొక్కి వదిలిపెడుతున్నారు. శేఖరం వాణ్ణి ఎత్తుకుని, అసలు వీడు రాబట్టే ఇది జరిగింది, ఇంటి దగ్గర వీడిని ఎప్పుడూ కొట్టి చంపుతూ ఉంటారండి అన్నాడు. సారథి మళ్ళీ చిరంజీవిని దగ్గరికి తీసుకుంటూ, ఊరికే ఎందుకు కొడతానురా శేఖర్, ఎప్పుడూ ఏవో అల్లరి పనులు చేసి వాళ్ళ పిన్నిని ఏడిపిస్తూ ఉంటాడు అన్నాడు. అందరూ ఏదో హోటల్లోకి వెళ్లారు. అక్కడ చాలా చల్లగా ఉంది. అందరూ ఒక రూంలో కూర్చుని ఏవేవో పలహారాలు తెప్పించుకొని తిన్నారు. చిరంజీవికి బల్ల మీద ఉన్న జిలేబీ అందడం లేదు. వాడు లేచి నిలబడి వాళ్ల వంక చూస్తూ ఆ జిలేబీ తిన్నాడు. అది తినేసరికి అతనికి మొహం మెత్తింది. అందరూ మరి కొద్దిసేపట్లో బయటికి వచ్చి సారథికి గుడ్ బై చెప్పి ఎవరిదోవని వారు పోయారు. సారథి, చిరంజీవి, శేఖరం గారు ముగ్గురు నెమ్మదిగా నడవడం ప్రారంభించారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత చిరంజీవి, నాన్న స్నో పౌడరు అన్నాడు. సారథి నవ్వి ఓ కొట్లోకి వెళ్ళి స్నో సీసా ఒకటి, పౌడర్ డబ్బా ఒకటి కొన్నాడు. ఇంటికి వెళ్ళేసరికి చిరంజీవికి మళ్ళీ భయం పట్టుకుంది. వాడు నాన్నగారి చేతుల్లోంచి స్నో సీసాను, పౌడర్ డబ్బాను తీసుకుని ఒక్క అంగలో ఇంట్లోకి వెళ్ళాడు. వాళ్ళ నాన్న శేఖరంతో మాట్లాడుతూ వాకిట్లోనే నిలబడ్డాడు. చిరంజీవి ముందు గదిలోకి తొంగి చూశాడు. ఆ గది శుభ్రంగా కడిగి ఉంది. ఎక్కడా కిరసనాయిల్ వాసన కూడా లేదు. అతడు వంటగదిలోకి వెళ్ళి పిన్ని పిన్ని అంటూ పిలిచాడు. గుమ్మంలో నిలబడి తలలో పూలు పెట్టుకుంటున్న జానకి అతన్ని చూసి కోపంతో, కాఫీ నీళ్ళైనా తాక్కుండా ఎక్కడికి పోయినావో చెప్పు ముందు అంటూ గదమాయించింది. చిరంజీవి వెనక దాచిపెట్టిన స్నో పౌడరు బయటికి తీశాడు. ఆమె ఆశ్చర్యపోయి, ఇవెక్కడివి అంది. నాన్నగారు అన్నాడు చిరంజీవి. అంతలోనే వాళ్ళ నాన్న హలో జానీ అంటూ రానే వచ్చాడు. జానకి మొహం ముడుచుకుని, ఛీ జానీ ఏమిటి పెంపుడు కుక్కల్ని పిలిచినట్టు అంది. సారథి కూర్చుంటూ, అయితే స్నోలు పౌడర్ల కోసం ఆఫీసుకు కబురు పెట్టడం ఎక్కడ నేర్చావు అని అడిగాడు. జానకి ఆశ్చర్యపోయింది. చిరంజీవి నెమ్మదిగా వాకిట్లోకి వెళ్ళాడు. గోడ మీదుగా సేతు ముఖం కనిపించింది. వారిద్దరూ నిశ్శబ్దంగా ఒకరికొకరు చూసుకున్నారు. ఒక్క నిమిషం గడిచేసరికి వంటగదిలోంచి ఒక కేక వినపడింది. చిరంజీవి భయపడుతూ నెమ్మది నెమ్మదిగా నడిచి లోపలికి వెళ్ళాడు. సారథి వాణ్ణి దగ్గరికి తీసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, గడియారం అద్దం పగలగొట్టావా? అలా వస్తువులు ఎవరైనా పాడు చేసుకుంటారా? తప్పు కదూ. రేపు దానికి మరో అద్దం వేయించి బాగు చేయిస్తానులే. అన్నట్టు ఇందాక ఎండలో నడిచి వచ్చావు కదా, కాళ్ళు కాలలేదు? రేపు బజారుకి పోయి నీకు చెప్పులు కొంటానులే. నువ్వు కాఫీ తాగలేదని పిన్ని చెప్పింది, ఇదిగో తాగు అన్నాడు. చిరంజీవి అమ్మయ్యా అనుకున్నాడు. పిన్ని మాత్రం ఏదైనా అతి మాత్రం పనికిరాదు అంది. చిరంజీవి నవ్వాడు.
తండ్రి కూడా నవ్వాడు. అప్పుడే ఇంట్లోకి వచ్చిన సేతు కూడా ఆ నవ్వులతో జత కలిపాడు. కథ ప్రపంచంలోని శ్రోతలు పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారు రాసిన భయం కథ విన్నారు. ఈ కథ 1960లో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.